Video చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం అక్షయ తృతీయకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున ఎలాంటి శుభ ముహూర్తం చూడకుండా ఏ పని చేసినా విజయం దక్కుతుందని చాలామంది నమ్ముతారు. ఈ పర్వదినాన బంగారం, వెండితో పాటు ఏదైనా కొత్త వస్తువు కొనేందుకు చాలామంది ప్రాధాన్యత ఇస్తారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అక్షయ తృతీయ పండగ ఏప్రిల్ ముప్పైవ తేదీ బుధవారం నాడు వచ్చింది. అక్షయ తృతీయ తిథి యొక్క ప్రారంభ ముగింపు సమయాలు, శుభ సమయం, పూజా విధానం, పూజా సమయం, ఇంకా బంగారం కొనుగోలుకు అనువైన సమయం గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అక్షయ తృతీయ ప్రారంభ సమయం ఇరవై తొమ్మిదవ తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాలకు ఈ తృతీయ తిథి అనేది, అక్షయ తృతీయ అనేది ప్రారంభమవుతుంది. ఇక అక్షయ తృతీయ యొక్క ముగింపు సమయం ముప్పైవ తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున బుధవారం మధ్యాహ్నం రెండు గంటల పదమూడు నిమిషాలకు తృతీయ తిథి అనేది ముగుస్తుంది. ఇక ఉదయం తిథి ప్రకారం ఏప్రిల్ ముప్పైవ తేదీన అక్షయ తృతీయ పండుగను జరుపుకుంటారు. అక్షయ తృతీయ పూజ ముహూర్తం గనక గమనించినట్లయితే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ముప్పైవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు అక్షయ తృతీయ పూజ ముహూర్తం అయితే ఉందండి. అదేవిధంగా అక్షయ తృతీయ రోజున బంగారం కొనుగోలుకు శుభ సమయం చూస్తే గనక ఉదయం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాల వరకు, అంటే మొత్తం మొత్తం సమయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఉన్నాయండి. అంటే ఈ సమయం అనేది ఉందండి. ఇక అక్షయ తృతీయ రోజున బంగారం కొనుగోలుకు శుభ ముహూర్తం చూస్తే ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు.
ఉదయం ముహూర్తం ఎప్పుడు అంటే ఉదయం ఐదు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఇక అమృత అత్యుత్తమం చూసినట్లయితే ఉదయం ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. అదేవిధంగా ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. అయితే ఈ సమయంలో చేసేటటువంటి ఏ పనిలో అయినా కూడా మంచి విజయం సాధించవచ్చని పండితులు చెబుతున్నారు. ఈ రోజున చాలామంది బంగారం, వెండితో పాటు విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. అలాగే ఈరోజు వివాహం, కొత్త ఇంట్లోకి ప్రవేశించడం, కొత్త వాహనం లేదా ఏదైనా ఆస్తి కొనడం, వ్యాపారం ప్రారంభించేందుకు శుభప్రదంగా ఉంటుందని భావిస్తారు. ఈ రోజున వ్యాసుడు అక్షయ తృతీయ రోజునే మహాభారతాన్ని రచించడం మొదలుపెట్టాడు. అంతేకాదు, ఈ పవిత్రమైన రోజే గంగమ్మ తల్లి దివి నుంచి భువికి దిగి వచ్చింది. అదేవిధంగా కుబేరుడు అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించి ధనవంతుడయ్యాడు. మహాభారతంలో శ్రీకృష్ణుడు ద్రౌపదికి చీరను ప్రసాదించింది కూడా ఈ అక్షయ తృతీయ రోజే. ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడాన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు. అక్షయ తృతీయ రోజున తెల్లవారుజామున అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. స్నానం చేసిన తర్వాత ఉతికిన బట్టలను ధరించాలి. పసుపు రంగు వస్త్రాలను ధరించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. పూజ చేసే చోట ఒక వస్త్రం ఏర్పాటు చేయాలి. అనంతరం విష్ణువు విగ్రహం లేదా ఫోటోను ప్రతిష్ఠించి మంచినీటితో శుద్ధి చేయాలి. పూజ చేసే సమయంలో తులసి ఆకులు, పండ్లు, పువ్వులు తదితర వాటిని దేవుడికి సమర్పించాలి. వీలైతే పసుపు పువ్వులను సమర్పించాలి. అంటే పసుపు రంగులో ఉండేటటువంటి పువ్వులను సమర్పించాలి. ఇలా చేయడం వల్ల విష్ణువు ఆశీస్సులు లభిస్తాయి. పూజ ముగిసిన అనంతరం విష్ణువు లక్ష్మీదేవికి హారతి ఇచ్చి నైవేద్యం సమర్పించి మిఠాయిలను ప్రసాదంగా పంచాలి.